Hi viewers, నేను పిచ్చోళ్ళను తక్కువ చేయాలనో లేక జగన్మోహన్ రెడ్డిని తక్కువ చేయాలనో ఎటువంటి ఉద్దేశం నాకు లేదు. జస్ట్ ఉన్నది ఉన్నట్టుగా చెప్తా. ఇంకా జగన్మోహన్ రెడ్డి రియాలిటీలోకి రాకుండా కలలోనే విహరిస్తూ తాను చేసిన తప్పులు తెలుసుకోకుండా తప్పంత ఏందో ప్రజలే చేసినట్టు ఏమీ అర్థం కాని విధంగా అతను మాట్లాడుతున్నటువంటి పద్ధతి ఉంది నాకైతే. వాళ్ళ పార్టీలో ఓడిన వాళ్ళకి గెలిచిన వాళ్ళకి ఏం చెప్తున్నాడు? మనకి ప్రతిపక్ష హోదా కూడా రాలేదు, సో శాసనమండలిలో మన ఎమ్మెల్సీలు గట్టిగా ఉన్నారు కదా, మీరు పోరాడండి. ఏ శాసనసభలో సింహం సింగిల్ సింహం సింగిల్ అన్న ఆ ఒక్క జగన్మోహన్ రెడ్డి అయినా గట్టి పోరాడాలి కదా. పదకొండు మంది ఉన్నారు, ఏం పోరాడలేరా? ఏమన్నాడు తెలుసా? ఐదేళ్ళు ఐదేళ్ళు ఎంతసేపట్లో వస్తాయి? ఐదు వేలు కాదండి, ఫైవ్ ఇయర్స్ ఆయన ఉద్దేశం. పిల్లోడికి కానీ చిన్నప్పుడు పళ్ళు ఎన్ని పళ్ళు వస్తాయి ఏంటి టీత్ అన్నట్టుగా ఆలోచిస్తూ, ఎంతసేపు అబ్బా పిల్లోడు పుట్టాడు ఒక ఆరు నెలలు సంవత్సరం రెండు సంవత్సరాలు అయితే పళ్ళన్నీ వచ్చేస్తాయి అన్నట్టు మరల మన అధికారంలోకి వస్తాం. ఎంతసేపు కళ్ళు మూసి కళ్ళు తెరిచేటప్పుడు అంటే ఆయన ఉద్దేశం అట ఐదు సంవత్సరాలు అట, ఆయన కళ్ళు మూసి కళ్ళు తెరిచేటప్పటికి ఐదు సంవత్సరాలు అయిపోతాయట, అధికారంలోకి వచ్చేస్తారట. ఎవడధికారంలోకి ఎవడొస్తాడు నాకు అర్థం కాదు. ప్రజలు ఓట్లేస్తారు, అది రావాలి. ప్రజలు ఎందుకు ఓట్లేస్తారు? మరలా వైసీపీ వాళ్ళకి జగన్ అసలు ఓట్లేస్తారా? ఒక్క ఛాన్స్ అన్నారు, ఇచ్చారు, వరస్ట్గా పరిపాలించాడు ఛీ అన్నారు. ఇక ఒక ఛాన్స్ లాస్ట్ అనుకున్నారు, వదిలేశారు, పక్కన పెట్టారు, దుమ్ము దులిపేలాగా ఓడించి పెట్టేశారు. సో వీడి యొక్క మెయిన్ ఇంటెన్షన్ ఇంకా నిజాలు తెలుసుకోకుండా ఎంత అధ్వానంగా పరిపాలించామన్న ప్రజలు ఎంత దారుణంగా చీకొట్టారు మనల్ని ఈయన రిలీజ్ కాకుండా ఇంకా ఈ వైసీపీకి ఓట్లేసి భ్రమల్లో బతుకుతున్నటువంటి వాళ్ళు, అయ్యో మా జగన్ ఓడిపోయాడా అంటూ బాధపడుతున్న వాళ్ళు, జగన్ వచ్చేసి నేను అన్నీ చేశాను నన్ను ఎందుకు ఓడించారని అంటూ ఉంటే జగన్ అన్న నువ్వు ఏడవద్దన్నా నువ్వు బాధపడొద్దన్న అని చెప్పేసి ఓవర్ యాక్షన్ చేస్తున్న వాళ్ళు ఎవరైతే ఉన్నారో ఇప్పటికైనా రిలీజ్ కండి. జగన్మోహన్ రెడ్డి ఐదేళ్లలో ఉండి చేయలేని దాన్ని ఐదే ఐదు నిమిషాలు ఐదు సంతకాలు పెట్టి ప్రూవ్ చేశాడు చంద్రబాబు నాయుడు తన గొప్పతనం ఏంటో. సో వీడి యొక్క మెయిన్ ఇంటెన్షన్ ఇంకా సాక్షి పేపర్ చదువుతూ, ఇంకా సాక్షి ఛానల్ చూస్తూ, ఇంకా వైసీపీలు చెప్పే వింటూ అదే భ్రమలలో అదే ట్రాన్స్లో గనక ఉంటే మిమ్మల్ని మీరు ఎవరూ కాపాడలేరు, అది తెలుసుకోండి.
మెయిన్గా నేను చెప్తున్నది వాళ్ళు రియాలిటీలో బతకటం వల్ల. రియాలిటీలో బతుకుతున్నది ఎవరు ఏంటి అంటే కళ్ళ ముందు కనిపిస్తున్నాయి కదా లైవ్లో విజువల్స్ అన్నీ. అంతెందుకు మీ ఊర్లో నిరుద్యోగులను కదిలించండి, అన్నా క్యాంటీన్ల దగ్గర జనాలను కదిలించండి, పెన్షన్లు పం పెంచిన తర్వాత జనాల స్పందన ఎలా ఉందో తెలుసుకోండి, స్కిల్స్కి సంబంధించి సెన్సస్ లెక్కలు తీయమన్నారు, దానివల్ల ఉపయోగం ఏంటో తెలుసుకోండి, ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ రద్దు చేశారు, దానివల్ల మేలేంటో తెలుసుకోండి. అవన్నీ ఇప్పుడు ప్రభుత్వం చేసింది. మాట తప్పను మడమ తిప్పనని ఓవరాక్షన్ చేసి మాట తప్పి మడమ తిప్పి మరలా తొంభై తొమ్మిది శాతం హామీలు అమలుపరచని చెప్పేసి ఓ పెద్ద అబద్ధం చెప్తూ దాన్ని నమ్మించే ప్రయత్నం చేస్తూ పిచ్చలను చేస్తూ వాళ్ళు పిచ్చలు అర్థం కావట్లా, వినోళ్ళు పిచ్చలు అర్థం కావట్లా. నాకే నిజంగా మైండ్ వామ్ము ఏంది అసలు ఇది అనిపిస్తా ఉంది. కళ్ళు మూసాను కళ్ళు తెరిచేలోపు ఐదేళ్ళు అయిపోతే మరలా మనమే గెలుస్తాం, మీరేం భయపడకండి, ఏం కాదు మనదే మొత్తం. ఇది ఆ జగన్మోహన్ రెడ్డి వాళ్ళకి చెప్తుంది, జనాలకు చెప్తున్నది. కొంచెం దూరం ఉన్నటువంటి వాళ్ళకైతే.